Hi, welcome to Kiran T V. Sankranti బరిలో నిలిచిన నాలుగు చిత్రాల్లో చిన్న చిత్రమైన hanuman రికార్డుల మీద రికార్డులు సృష్టిస్తోంది. ఇప్పటికే వంద కోట్ల మైలురాయి దాటేసింది. వాస్తవానికి ఇప్పటికే రెండు వందల కోట్ల మైలురాయి దాటాల్సిన పరిస్థితి. కానీ మొదటి నుంచి జరుగుతున్న వివాదం మనందరికీ తెలిసిందే. hanuman చిత్రానికి థియేటర్లు లేవు. దీంతో వాళ్ళు ఉన్నంత థియేటర్లు చాలా చోట్ల, చాలా జిల్లాల్లో, ఫేస్బుక్లో, ఇతరత్ర సోషల్ మాధ్యమాల్లో hanuman చూద్దామనుకున్నాం, మా దగ్గర లేదు అనే మాటలు వినబడుతున్నాయి. మరోవైపు ఏమో మిగతా మూడు సినిమాలు యావరేజీ లేకపోతే ఫెయిల్, అట్టర్ ఫ్లాప్ ఇలాంటి టాక్స్ వస్తూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఇప్పటికీ ఇంకా థియేటర్ల కొరత మిగిలే ఉంది. ఒకప్పుడు ప్రభాస్ సినిమాలు ఆడుతున్నప్పుడు హిందీ వాళ్ళు మాఫియా ప్రభాస్ సినిమాలకు థియేటర్లు ఇవ్వలేదని మనమే రాసుకున్నాం. ఇవాళ మన తెలుగులోనే మన తెలుగు చిత్రమైన దీనికి కూడా ఇలాంటి పరిస్థితి ఎదురవడం అనేది ఒక రకంగా బాధాకరమైన అంశం. మరి hanuman రికార్డుల పరంపర ఎలా ఉంది? దీనికి వచ్చిన అడ్డంకిని అధిగమించగలదా? చిరంజీవి గారు చెప్పినట్టుగా సినిమా బాగుంటే నిదానంగా థియేటర్లు వాటంతట అవే వస్తాయి అన్న మాట నిజమవుతుందా? మాట్లాడదాం. మనతో పాటుగా సినీ రాజకీయ ప్రముఖ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం కిరణ్ గారు.
ఏంటి సార్ మీకున్న రిపోర్ట్ ఏంటి hanuman మీద?
ఇక్కడ అక్కడక్కడ కిరణ్ గారు ఒకటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, చిన్న పెద్ద తేడా అనేది కాదు. కొంతమంది చేతిలో థియేటర్లు ఉన్నంత మాత్రాన చిరంజీవి గారు ఒక మాట అన్నాడు, ఏం పర్లేదు ఈ సినిమా విజయం సాధించింది, ఎందుకంటే ఆయన hanuman భక్తుడు కాబట్టి, hanuman అనేది ఆయన నుంచి వచ్చింది కాబట్టి, ఆయన సినిమాల్లో చిన్నప్పుడు నటించాడు కాబట్టి సజ్జా తేజ అతనికి సినిమాలు ఇగిపోవచ్చు, పాప మానసిక ఆందోళనకు గురయ్యారు. ఆ దర్శకుడు కూడా prasanth varma అంతకుముందు గతంలో మూడు సినిమాలు తీశాడు. ఒక సినిమా మొదటి సినిమా అది నేషనల్ అవార్డుకి వెళ్ళింది, అంతగా ఆడలేదు. కానీ రెండో సినిమా యావరేజ్ కల్కి, మూడోది జార్జి రెడ్డి జాంబిరెడ్డి అనుకుంటా, అంతేనా, అది హిట్ అయింది.
అంతే అంతే.
ఇప్పుడు ఈ ఇది బ్లాక్ బస్టర్ హిట్. అంటే గెలుపుని ఎవరు ఆపలేరు అన్నట్టుగా ఒక మంచి సదుద్దేశంతో సనాతన సంప్రదాయాన్ని గౌరవిస్తా hanuman భక్తి దేవుడే చూసుకుంటాడని ఆయన మీద భారం వేసి ఆ సినిమా రిలీజ్ చేశారు. ఆ సినిమా రిలీజ్కి ముందు వాళ్ళు పడిన కష్టాలు ఎవరు పడి ఉండరు. చివరికి క్యాసెట్ ఫంక్షన్ కూడా ఎవరు రాలేదు సార్ పిలిస్తే. సినిమా ముందు లాంచింగ్కి ఆయన్ని ఆ షోకి చీఫ్ గెస్ట్గా చిరంజీవి గారు వచ్చారు.
ఓకే.
మీరేం ఆధారపడొద్దు, ఈ సినిమా హిట్ అవుద్ది, థియేటర్లు దాని అంతటా అయ్యే వస్తారు. ఇప్పుడు ఎత్తుక్కుంటూ వస్తున్నారు. మిగతా సినిమాల్లో మీరు అన్నట్టు రెండు మూడు సినిమాలు పేర్లు అనవసరం, కానీ థియేటర్లు జనమే ఉండట్లేదు, పది మంది కంటే ఉండలేదంట. ఆ థియేటర్లన్నీ దండం పెట్టి ఈ సినిమా వేసుకోమని చెప్తున్నారు.
కానీ ఇక్కడ బలవంతంగా ఏ సినిమాలు చూడండి, ఇప్పుడు సపోజ్ సంక్రాంతి సార్, సంక్రాంతిలో కొన్ని థియేటర్లు డల్ ఉన్నాయనుకోండి, మిగతా థియేటర్లు మిగతా సినిమాలు కొన్ని ఎక్కువ థియేటర్లు ఇస్తే దానికి ఎక్కుతారు కదా. ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఈ థియేటర్లు కొన్ని డల్గా ఉన్న సినిమాలు బలవంతంగా అదే చూడాలి. ఇప్పుడు మనం వెళ్తాం సార్, ఒక బజార్ మన దగ్గర ఉండే బజార్లో సినిమా థియేటర్ ఉంటుంది, ఆ నాలుగు థియేటర్లు ఉంటే నాలుగు థియేటర్లు hanuman ఉండదు అనుకోండి, బట్ మనం ఉంటుందేమో నాలుగు థియేటర్లు ఒక్కొక్క సినిమా దాంట్లో ఒకటన్నా ఉంటే మనం వెళ్తాం. లేకుండా చేసి ఆ రెండు సినిమాల్ని పెద్ద సినిమాల్ని అక్కడ చూపించి మీరు చచ్చిన టీవీ చూడాలంటే సరే ఇక సెలవు మళ్ళీ మళ్ళీ దొరకదు, పండగ చచ్చినట్టు వెళ్దాంలే అని చెప్పి చాలామంది వెళ్తున్నారు.
అది రెండు రోజులు మూడు రోజులు పద్దాలు వెళ్తారా? వెళ్ళరు కదా. నాలుగు రోజుల తర్వాత ఆ బొమ్మ తీసేయాల్సిందేగా. ఏదైతే ఆడుతుందో ప్రజలు హిట్ చేస్తారో దాని చుట్టూనే ప్రజలు తిరుగుతారు. ఈ రోజున నార్త్లో ఆపారా, సౌత్లో ఆపారా, ఎక్కడ ఆపగలిగారు? హిందీలో కూడా మంచి ట్రాక్ రికార్డ్ వచ్చి నాలుగు రోజుల్లో కూడా
ఓవర్సీస్లో బ్రహ్మాండంగా ఓవర్సీస్లో కూడా ఆడుతుంది
నాలుగు రోజుల్లో వంద కోట్లు కలెక్షన్ చేయటం అంటే ఏంటి సార్? మీరు అన్నట్టు థియేటర్లు వాళ్ళకి సఫిషియెంట్గా ఇస్తే రెండు వందల యాభై కోట్లు కలెక్షన్ చేసేది ఈ పాటికి.
కిరణ్.
వీళ్ళు ఏంటంటే పెద్దవాళ్ళు అనుకునే భావించే ఆ పెద్దవాళ్ళు పిల్లల మీద అట్లాంటి చూపు చూడటం వల్ల వాళ్ళకి రివర్స్ అయింది, బూమరాంగ్ అయింది అన్నట్టుగా. ఇంకోటి రామ మందిరం ఇరవై రెండు తారీఖు మనం ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఎవరు సాధించలేనిది ఆ రోజు కర సేవ ద్వారా అద్వానీ గారు ఆ రాముల వారి ప్రతిష్ఠ జరగబోతుంది ఇరవై రెండు తారీఖు. ఈ సమయంలో hanuman తీయటం అనేది వాళ్ళకి కలిసి వచ్చింది. టికెట్ ప్రతి టికెట్కి ఒక ఐదు రూపాయల లెక్కన ఎంత ఆదాయం వస్తే అంత రామాలయం
మొదటి రోజు పదిహేను లక్షలు ట్రస్ట్కి వెళ్ళిందట,
ఇచ్చారు సార్, ట్రస్ట్కి వెళ్ళింది. ఇంకే వాళ్ళంటే ఒకటి పెట్టుకున్నారు అంతే, ఆ దేవుడిని నడిపించాలని. ఆయన ఆంజనేయ స్వామి హనుమానే తీసుకెళ్ళిపోతున్నాడు అంతే.
నడిపించుకుంటున్నాడు.
ఇప్పుడు అర్థమైపోయింది కదా. అంటే ఎవరు ఆపలేరు, గెలుపుని ఎవరు ఆపలేరు సార్. వాళ్ళతో కసి ఉంది, పట్టుదల ఉంది, ఆ డైరెక్టర్లు కావచ్చు, ఆ హీరోలు కావచ్చు. ఆ కష్టం ఆ సినిమాలో కనపడిందని అందరూ చెప్తున్నారు. నాకు కూడా సినిమా నేను అనుకున్నా నిన్న ఊరి నుంచి ఈరోజు వచ్చి ఈరోజు చూద్దామంటే ఏ థియేటర్ ఖాళీ లేదు, చూడమని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు సినిమా ఆరాధించే ప్రేమికులు ఉంటారు.
ఎస్
సినిమాను బలవంతంగా తొక్కేసి నేను బడ్జెట్తో తీశాను కదా, నా టికెట్ రేత్రిపూట ఎప్పుడు లేని విధంగా ఒంటి గంటకి షోలు వేశారు. ప్రసాద్ ఐమాక్స్లో ఏడున్నర కంటే షో లేదు, నైట్ ఒంటి గంటకి వేశారు ప్రొడ్యూసర్ సినిమాని.
సార్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే
తర్వాత ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వేశారు. అంటే బలవంతంగా ప్రభుత్వాలు ఒప్పించుండొచ్చు,
అసలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఇదేదో మా సినిమా అన్నట్టు ప్రమోషన్ కూడా చేస్తున్నాయి సార్.
చేసుకుంటారు. చేసుకుని ఎంత చేసినా సినిమాలో విషయం
ఎప్పుడు లేని విధంగా ఐదు గంటలకు షో. మీరు పవన్ కళ్యాణ్ సినిమా అనుకోండి, వేయాల్సిన టైం కూడా షోకి పర్మిషన్ ఇవ్వరు. ఇప్పుడు ఐదు గంటలకు షో ఎవ్రీ డే ఐదు గంటలకు షో వేసుకునే పర్మిషన్ ఇచ్చారు. టికెట్ మీద యాభై రూపాయలు ఎంతో పెంచుకునే అవకాశం ఇచ్చారు. షోలు ఎక్కువ, టికెట్ రేట్ ఎక్కువ పెట్టి పెట్టుకునే అవకాశం ఇచ్చారు.
ఇక్కడ ఒకటి తెలుసుకోవాలి కిరణ్ గారు, నియంతృత్వ ధోరణి అనేది పనికిరాదు. ఈ థియేటర్స్ అన్నీ మా చేతిలో ఉన్నాయని మేమేం చేసినా చెల్లిద్దని అనుకుంటే కొద్ది కాలమే అది. మంచి సినిమాకి ఎప్పుడు ప్రజలు ఆశీర్వదిస్తారు, ఆ సినిమానే మనగలుగుతుంది. అది ఇప్పుడు చూడండి, ఇప్పుడు తెలుగులో ఆపగలిగారా, లేకపోతే హిందీలో కూడా నీరాజనాలు పలుకుతున్నారు, నార్త్లో ఆపగలుగుతున్నారా? దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాని ప్రజలు తీసుకుంటున్నారంటే మనం ఆలోచించుకోవాలి.
Right
వాళ్ళు పాపం కష్టపడిన దానికి ప్రతిఫలమే లభించిందని మనం పూర్తిగా విశ్వసించాలి.
right
దీన్ని అందరూ కూడా ఒక గుణపాఠంగా నేర్చుకోవాలి. చిన్న పెద్ద, చిన్న సినిమాలు పెద్ద సినిమాలు అని చెప్పి చూసి మేము ఏది చేసినా చిన్న సినిమాలు బతకూడదు అనుకునే ఆ ధోరణి విడనాడి అందరూ ఒకటే అనే భావన కలిగినప్పుడు చిరంజీవి గారిని స్ఫూర్తిగా తీసుకుంటే తెలుసుద్ది.
right
ఆయన ఆ సినిమాకి ఎందుకు వెళ్ళాడు? ఆ పిల్లోళ్ళ కసి ఉందని చిన్నప్పటి నుంచి పసివాడి ప్రాణం ఈ సినిమాల్లో కుర్రోడు చేశాడు కదా, చాలా సినిమాల్లో చూడాలందులో కూడా చేశాడు కదా.
అవును, చూడాలని ఉంది.
ఆ అబ్బాయికి లైఫ్ ఇవ్వాలని ఆ ఆలోచన మీకు ఎందుకు ఉండదు? మేమే అనుకుంటే ఇది నుంచి మనం అనే భావన కలిగినప్పుడు మంచి జరుగుద్ది. లేకపోతే అహం అడ్డొచ్చింది అనుకోండి, మీరే ఇదైపోతారనమాట.
Right right thank you sir, thank you very much. మొత్తం మీద hanuman సినిమా అంటే మనం సినిమా చూడడం అనేది మన టికెట్ డబ్బుల్లో ఐదు రూపాయలు ఖచ్చితంగా రామ మందిర్ ట్రస్ట్కి వెళుతోంది. సో ముఖ్యంగా అది ఒక అంటే చిన్నపిల్లలు కూడా కుటుంబంతో సహా వెళ్ళి ఎంజాయ్ చేయగలిగిన చిత్రం. ఇప్పుడు ఒక నీడ్ ఆఫ్ the hour అంటారు కదా, అట్లా జాతిని మొత్తం సమైక్యం చేసే ఈ క్రమంలో ఈ దశలో hanuman లాంటి సినిమాని చూడడం అనేది కూడా అందరికీ ఏమాత్రం వీలున్నా, మిగతా నాలుగు సినిమాల్లో ఏమాత్రం వీలున్నా మొట్టమొదటి మీ టార్గెట్ లేదా మొట్టమొదటి మీ చాయిస్ hanuman చేసుకోండి. మంచి సినిమా, చాలా మిమ్మల్ని అందరినీ కూడా అలరించే సినిమా అవుతుంది. డెఫినెట్గా మనం కూడా చిన్న సినిమాలను కూడా మనం ప్రోత్సహిద్దాం, వాళ్ళకి వెన్నుదన్నుగా నిలబడదాం.